రాజు గారి పెళ్ళి ఎంజాయ్ ఫుల్. అందరికీ తెలిసిన విషయం ఒకటి ఉంది, అదేంటో చెప్పండి వాళ్ళకి. ఎఫ్బిఐ నెల్లూరు. పాపం వాళ్ళకి తెలియదు. గాంధీ బొమ్మ వెజిటబుల్ మార్కెట్ దగ్గరికి వెళ్ళి ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రే అంటే ఎవరన్నా చెప్తారు. Thank you so much. Neelam గారు సినిమా చూస్తాను. Thank you so much Nellore. మన మీ అందరికీ తెలిసిందే, పండక్కి రిలీజ్ అయిన సినిమా అనగనగా రాజు చాలా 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 కాంపిటీషన్ రిలీజ్ అయిన సినిమా. ఇలాంటి సినిమాకి మేము ఒక సక్సెస్ టూర్ మొదలు పెట్టినప్పుడు హైదరాబాద్ నుండి వైజాగ్, విజయనగరం, విజయవాడ, గుంటూరు, ఏలూరు, రాజమండ్రి, కాకినాడ అన్ని కవర్ చేసుకుంటూ వస్తున్నాం. సో మా టీం ఇక్కడ నుంచి తిరుపతికి వెళ్ళిపోదామని అంటే లేదు లేదు లేదు, నెల్లూరుకి అడుగు పెట్టకుండా ఆ సక్సెస్ నాకు సక్సెసే కాదు. ఎందుకంటే నా జర్నీ మొదలైందే ఎఫ్బిఐ నెల్లూరు ఏజెంట్. మా మా మూడు సినిమాలు ఏజెంట్ కానీ, జాతిరత్నాలు కానీ, మిస్ శెట్టి కానీ, ఈరోజు అనగనగా రాజు కానీ, మీరు కరెక్ట్ సినిమాలు దండం పెడుతున్నారు. Thank thank you so much. So ఇంత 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 ప్రేమ నాకు నెల్లూరు నుంచి, నాకు చాలా మంది ఇండస్ట్రీలో అడుగుతారు మీరు నెల్లూరు కదండి అని. నేను ఒకలాగా యాక్సెప్ట్ చేసి నా ప్రతి సినిమాని విజయవంతంగా ఆడిస్తున్న నెల్లూరు ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. Sir, we are giving very fantastic offer sir. ఈ మధ్య మనం చూస్తున్నాం సార్, సంక్రాంతికి చాలా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి సార్. కానీ మా సినిమా అనగనగా రాజు చూస్తే మీరు టూ అండ్ హాఫ్ అవర్స్ కంటిన్యూస్గా వాచ్ లాస్ట్ ఒక డెబ్బై సార్, క్లైమాక్స్ ఫైట్కి అరుపులు కొడతాయి సార్. యునానిమస్ సంక్రాంతి బ్లాక్ బస్టర్గా, హే ఏంద్రా సినిమా బ్లాక్ బస్టర్గా ఉండదు అనౌన్స్మెంట్ పెడతారు sir. So thank you so much. Nellore నాకు ఒక లక్కీ గ్రౌండ్. ఎందుకంటే ఇందాకే మధ్యాహ్నం వస్తుంటే తిరుపతి నుంచి స్వామివారి ఆశీస్సులు తీసుకుందామని బయలుదేరాం. ఇప్పుడే మాకు అందిన సమాచారం, అనగనగా ఒక రాజు వరల్డ్ వైడ్ వంద కోట్ల గ్రాస్ దాటేసింది. సో ఇది మీ అందరి సినిమా. మేము మేము సినిమా తీసే ఫస్ట్ షో వరకే మా సినిమా, దాని తర్వాత ఇది మీ అందరి సినిమా. సో మా సినిమాని మనందరి జర్నీలో మీరు మీరు నా యూట్యూబ్ నుంచి నా జర్నీ ఫాలో అవుతున్నారు. సో మీరు కూడా నా నా జర్నీలో ఒక భాగమే. సో మనందరి జర్నీలో ఈరోజు ఎన్ని కష్టాలు ఉన్నా కలిసి ఎదుర్కొని ఈరోజు వంద కోట్ల సినిమా దగ్గర వచ్చి కలుసుకున్నాం. So thank you again once again.
నా నా సినిమాలు నా సినిమాలు ట్రైలర్ చూడకుండా కూడా టికెట్ బుక్ చేసి నవీన్ మా నవీన్ సినిమా వస్తే బాగుంటుంది అని నమ్మి మీరు మీ కష్టార్జితం, మీ శాలరీస్ నుంచి మీరు సేవ్ చేసుకున్న డబ్బులు వచ్చి నా సినిమాలు మీరు పెట్టినందుకు పేరు పేరున మీ అందరికీ thank you very much. ఉండండి. నేను నా ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి, మీకు మీ ముందు మంచి సినిమాలు తీసుకురావడానికి నేను ఎప్పుడు కృషి చేస్తాను. అదొకటి మాత్రం గ్యారంటీ ఇస్తాను. నేను మిమ్మల్ని ఎక్కడా డిసప్పాయింట్ చేయకుండా మీకు ఇంట్రెస్టింగ్ సినిమాలు, మంచి సినిమాలు తీసుకురావడానికి ట్రై చేస్తాను. నెల్లూరు మీరందరూ కూడా ఒకసారి ఇలా పెట్టండి. మా కెమెరా ఎక్కడ? మన కెమెరా ఎవరు ఉన్నారు? ఎక్కడ వచ్చాడు? ఆ, ఉన్నాడు. ఈ అబ్బాయి ఇంకొకరు ఏంటంటే. Thank you very much Nellore once again.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతుల్లో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.